mangalagiriలో కాంగ్రెస్ అగ్రనేత సోనియా గాంధీ బర్త్డే సెలబ్రేషన్స్ సోమవారం జరిగాయి. వివరాలు ఇలా ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాజ్యసభ సభ్యురాలు సోనియా గాంధీ డెబ్బై ఎనిమిదవ జన్మదినాన్ని mangalagiri నియోజకవర్గంలో ఆ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ షేక్ సలీం ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ త్యాగాల కుటుంబం అంటే దేశంలో గుర్తుకు వచ్చేది గాంధీ కుటుంబం అని నిస్సంకోచంగా చెప్పొచ్చన్నారు. నాడు ఇందిరా, రాజీవ్ గాంధీలు తమ ప్రాణాలను త్యాగం చేసి ఈ దేశ పునాదులు నిర్మించారని, నేడు అదే స్ఫూర్తితో రెండుసార్లు ప్రధాని పదవిని కూడా త్యాగం చేసి త్యాగమూర్తిగా భారతదేశ రాజకీయాల్లో మన సోనియమ్మ నిలిచిపోయారని కొనియాడారు. ఇదే కాకుండా రాజీవ్ గాంధీ హత్యానంతరం ప్రధానమంత్రి పదవిని కూడా పివి నరసింహారావుకు కట్టబెట్టారన్నారు. ఇందిరాగాంధీ నుండి రాహుల్ గాంధీ వరకు వారి కుటుంబం త్యాగాల కుటుంబంగా అభివర్ణించారు. ఇంకా ఈ కార్యక్రమంలో చేనేత కాంగ్రెస్ రాష్ట్ర చైర్మన్ రామనాథం పూర్ణచంద్రరావు, జిల్లా కాంగ్రెస్ కాపు సాధికార చైర్మన్ రేమిడిశెట్టి హనుమంతరావు, మహిళా నాయకురాలు షేక్ మున్ని, జిల్లా సీనియర్ నాయకులు గుజ్జర్లపూడి జాన్బాబు, mangalagiri పట్టణ కాంగ్రెస్ సీనియర్ నాయకులు మండ్రు శ్రీనివాస్ కుమార్, ఏలే హేమసుందర్రావు, షేక్ ఖదరున్, ప్రసన్న, చిలక కార్తీక్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
శ్రీమతి సోనియా గాంధీ గారు ఈ దేశానికి కోడలుగా వచ్చి మరి ఆమె కుటుంబ వ్యవహారాలతోనే ఆమె జీవితం అంతా కూడా చూసుకుంటున్నటువంటి సందర్భంలో ఆమె భర్త అయినటువంటి రాజీవ్ గాంధీ గారు ఈ దేశానికి ప్రధానమంత్రి అయితే, ఆయన చనిపోయిన తర్వాత ఆమె చాలా నిస్తేజమైనటువంటి స్థితిలోకి వెళ్ళి కూడా, కానీ ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీని, ఈ దేశ పౌరుల్ని రక్షించాలని చెప్పేటటువంటి ఉద్దేశంతో ఆ రోజున కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేతపట్టి ఈ దేశానికి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఇద్దరు ప్రధానుల్ని ఈ దేశ పౌరుల్ని నియమించినటువంటి ఘనత శ్రీమతి సోనియా గాంధీ గారు, పివి నరసింహారావు గారు, అట్లాగే మన్మోహన్ సింగ్ గారిని కూడా రెండు దఫాలు ప్రధానమంత్రిని చేసిన ఇది ఎవరికైనా ఉన్నది అంటే ఈ దేశంలో సోనియా గాంధీ గారికి అని.
భారతదేశానికి ముగ్గురు ప్రధానులు, ఇద్దరు ప్రధానమంత్రులు చేసి ఆ ఆత్మ ఆత్మార్పణ చేసుకున్నటువంటి కుటుంబం ఏదన్నా ఉందంటే మరి కాంగ్రెస్ పార్టీకి చెందిన సోనియా గాంధీ గారి కుటుంబమే. ఈ దేశానికి మా ప్రధానమంత్రి కావాల్సినటువంటి వ్యక్తిని సోనియా గాంధీని భారతీయ జనతా పార్టీ మరి హిందూ తత్వవాదులు మొత్తం కూడా కలిసి ఆమెను ప్రధానిగా చేయకుండా కాకుండా చేశారు. అయినప్పటికి కూడా ప్రధాని పదవిని తృణప్రాయంగా తీసేసి ఆమె ఈరోజు భారతదేశానికి కోడలుగా వచ్చి మరి ఇంకా వాళ్ళు స్వదేశీరాలు విదేశీరాలు అని లేనిపోని తేడాలు చూపించి ఈ రకంగా ప్రజల్లో ఆమె మీద చులకన భావం ఏర్పాటు చేసేటట్టుగా భారతీయ జనతా పార్టీ ప్రచారం చేస్తుంది. వీటిని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ఖండిస్తున్నాం.